ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూసిన Kalki two eight nine eight A D చిత్రం బాక్సాఫీస్ దగ్గర రికార్డ్ స్థాయి వసూళ్లతో సరికొత్త చరిత్ర సృష్టిస్తోంది. నాగశ్విన్ దర్శకత్వంలో ప్రభాస్, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొనే, దిశా పటాని నటించిన ఈ చిత్రం తొలి ఆట నుంచే పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. ఇక ఓవర్సీస్ మార్కెట్లో కూడా దుమ్ము లేపుతోంది. అమెరికాలో కూడా సరికొత్త రికార్డులు క్రియేట్ చేస్తోంది. ఇక ప్రభాస్ నటించిన గత చిత్రాల వసూళ్లను దాటేసింది కల్కి. ఇక తొలి రోజు ఇండియా వైడ్గా కలెక్ట్ చేసిన కలెక్షన్స్ గురించి చూస్తే ఒక్కసారి మనం అబ్జర్వ్ చేయొచ్చు. కల్కి మలయాళం భాషలో ప్రీ రిలీజ్ బిజినెస్ కలెక్షన్స్ చూస్తే భారీగా బిజినెస్ జరిగింది ఇక్కడ. ఈ సినిమా థియేటికల్ రైట్స్ ఇక్కడ ఆరు కోట్ల రూపాయల మేర జరిగితే తొలి రోజు సుమారు రెండు పాయింట్ ఐదు కోట్ల రూపాయల మేర ఇక్కడ కలెక్షన్స్ నమోదయ్యాయి. కేరళలోనే కోటి ఇరవై లక్షల వరకు వచ్చినట్టు తెలుస్తోంది. ఇక కన్నడ బిజినెస్ కూడా అద్భుతంగా జరిగింది. ఇక్కడ డిమాండ్ కూడా చాలా ఎక్కువగా ఉంది. ఈ సినిమా థియేటికల్ రైట్సే ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలని తెలుస్తోంది. ఈ మూవీ ఫస్ట్ డే దాదాపు ఐదు కోట్ల రూపాయల వరకు ఇక్కడ తీసుకువచ్చింది. బెంగళూరులో అయితే వందకి వంద శాతం ఆక్యుపెన్సీ నమోదైంది. ఇక ప్రభాస్కి మరో కంచుకోట తమిళ. సో తమిళ భాషలో కూడా కల్కి రిలీజ్ అయింది. ఇక్కడ కూడా మంచి బిజినెస్ చేసుకుంది. పదహారు కోట్ల రూపాయల మేర జరిగింది. ఇక బ్రేక్ ఈవెన్ టార్గెట్ పదిహేడు కోట్ల మేర జరిగింది. సో మొత్తానికి బాక్సాఫీస్ జర్నీని మొదలుపెట్టిన ఈ సినిమా తొలి రోజు ఐదు కోట్ల రూపాయల వరకు ఇక్కడ సాధించింది. ఇక తర్వాత చూసినట్లయితే హిందీ భాషలో మాత్రం ప్రభాస్కి అదిరిపోయే కలెక్షన్స్ వస్తున్నాయి. ఇక్కడ కూడా ఎనభై ఐదు కోట్ల మేర బిజినెస్ జరిగింది. తొలి రోజే ముప్పై నుంచి ముప్పై ఐదు కోట్ల మేర కలెక్షన్స్ నమోదయ్యాయంటే బీటౌన్లో ఎంతలా వసూళ్లు వస్తున్నాయో చూడొచ్చు. ఇక తెలుగు రాష్ట్రాల బిజినెస్ చూస్తే ఇక్కడ అద్భుతమైనటువంటి బిజినెస్ జరిగింది. నూట ఎనభై కోట్ల రూపాయల మేర బిజినెస్ జరిగినట్టు తెలుస్తోంది. సో నూట ఎనభై రెండు కోట్ల రూపాయల బ్రేక్ ఈవెన్ టార్గెట్తో వచ్చింది బాక్సాఫీస్ జర్నీని మొదలుపెట్టిన ఈ సినిమా. తొలి రోజు డెబ్బై కోట్ల రూపాయల వరకు ఇక్కడ వసూళ్లు రాబట్టినట్టు తెలుస్తోంది. ఇక ఇండియా వైడ్ కల్కి two eight nine eight A D cinema collections అద్భుతంగా ఉన్నాయి. మలయాళంలోనే దాదాపు ఐదు కోట్ల రూపాయలు, తమిళ్లో ఐదు కోట్ల రూపాయలు, హిందీ ఇరవై ఐదు కోట్ల నుంచి ముప్పై కోట్లు, కన్నడ నాట నాలుగు కోట్ల రూపాయలు. సో మొత్తం తెలుగు రాష్ట్రాల్లో అరవై ఐదు కోట్లు. దీంతో వంద కోట్ల రూపాయల వసూళ్లు దాటినట్టు తెలుస్తోంది భారత్లోనే.